dhanurmasam20 రోజు 20వ పాశురం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్షెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలెళాయ్ செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பென்னமென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டொழியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை నీరాట్టే లోరెంబావాయ్. 33 కోట్ల దేవతలకు భయము ప్రమాదము రాక మునుపే వారికి రక్షణగా ముందు నిలిచి భయమును పోగొట్టెడి భుజబలము గల స్వామి, ఆర్జవ స్వభావము గలవాడా, పరాక్రమశాలి, శత్రువులకు భయమునే కలిగించడి నిర్మల హృదయుడా, మేలుకొనవయ్యా. బంగారు భరణుల జంటబోలు వక్షసీమ గలదానా, ఎర్రని అధరము గలదానా, నీళాదేవి లక్ష్మీ ప్రతిరూపమా, పరిపూర్ణురాల, మేలుకో మమ్మేలుకో. ఇప్పుడే నీ స్వామిని అనుగ్రహింపచేసి విసనకర్ర అద్దము ఇప్పించి స్వామితో పాటు మమ్మును స్నానమాచరింపచేయుము.